ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం. అంటే తెలుగుదేశం పార్టీ, అలాగే Janasena, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కానీ ప్రభుత్వాన్ని మేలుకొలపడం, అలాగే ప్రధానంగా టీడీపీని ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం అనేది ఆ పార్టీ చూసుకోవాలి. కానీ ఆ పార్టీ బాధ్యత ఎక్కువగా పత్రికలు తీసుకుంటాయని అనుకోవాలి. వాళ్ళకు అనుకూల పత్రికలు ఎప్పటికప్పుడు టీడీపీలో ఏం జరగాలో, ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో కూడా వాళ్ళు రాసే వార్తల రూపంలో ఒక సూచనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే గుర్తు చేస్తున్నారు. ఏడాది అయిపోయింది, పార్టీ అధ్యక్ష పదవులు ఎక్కడ, సంస్థాగత పదవుల్లో ఇంకా ఎన్నాళ్ళు ఈ జాప్యం అనేది. పైగా ఇందులో కూడా ఓకే, పార్టీని అలర్ట్ చేయండి, Chandrababu గారికి ఒక సంకేతం ఇవ్వండి, ఒక సూచన ఇవ్వండి, నారా Lokesh గారికి లేదంటే పల్లా శ్రీనివాసరావు గారికి ఇవ్వండి, తప్పేం లేదు. మళ్ళీ ఇందులో Jagan ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? అసలు Jagan కి పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? తెలుగుదేశం పార్టీలో సంస్థాగత లేదంటే నామినేటెడ్ పదవులు, పోస్టులు రాకపోతే దానికి Jagan ఏం చేస్తారు? Jagan ఎంత తెలివిగా ఇన్వాల్వ్ చేశారు చూడండి. Jagan జమానాలో 5 ఏళ్ళు కష్టాలు పడ్డాం, అష్టకష్టాలు పడ్డాం, ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, ఏదో ఒక పదవి దక్కకపోతుందా అని ఎదురు చూస్తున్న టీడీపీ కింది స్థాయి నేతలకు నిరాశ మిగులుతుంది. అసలు టీడీపీ కింది స్థాయి నేతలకు Jagan జమానాలో 5 ఏళ్ళు అష్టకష్టాలు పడ్డాం అనే దానికి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ అక్కడ నామినేటెడ్ పోస్టులు టీడీపీ కార్యకర్తలు ఏమైనా Jagan ఇస్తాడా? Jagan పార్టీలో వాళ్ళకి ఇచ్చుకుంటాడు ఆయన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో పదవులు టీడీపీ నాయకులకు ఇస్తారా, టీడీపీ కార్యకర్తలకు ఇస్తారా, వైసీపీ కార్యకర్తలకు ఇస్తారా? ఇక్కడ అసలు Jagan ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? అంటే నేరుగా మనం తెలుగుదేశం పార్టీ గురించి వార్త రాస్తే అందులో కిక్ ఉండదు. Jagan ఇన్వాల్వ్ చేసి ముందు Jagan ఒక మాట ఏదో ఒకటి అనేసి Jagan విమర్శించేసి తర్వాత మనం వార్తలోకి వెళ్ళాలి. అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా నామినేటెడ్ పదవులు భర్తీ కాలేదు. ఇది డైరెక్ట్గా రాసుకుంటే అయిపోతుంది కదా. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది, ఇంకా మీరు నామినేటెడ్ పోస్టులు భర్తీ కావట్లేదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిరాశతో ఉన్నారు, కార్యకర్తలు మనల్ని తిట్టుకుంటున్నారని చెప్పి డైరెక్ట్గా చెప్తే అయిపోద్ది కదా. మళ్ళీ ఇందులో Jagan ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? ఈ పరిస్థితి టీడీపీ శ్రేణుల్లో ఒక రకమైన నిరాశకు, అసంతృప్తికి దారితీస్తుంది. అధికారం చేతిలో ఉండి నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం ఉండి ఎందుకు తాత్సారం అనే ప్రశ్నకు భిన్న సమాధానాలు వినిపిస్తున్నాయి. ఓకే, చాలా రాశారనుకోండి. అది నామినేటెడ్ ఫైనల్గా ఏంటంటే వీళ్ళు రాసింది నామినేటెడ్ పదవులు ఏడాది దాటిపోయింది, ఏడాది ఏంటి 14 నెలలు అయిపోతుంది, ఇంకా మీరు ఇవ్వలేదు, పార్టీ కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారు అనేది. ఎందుకంటే 5 ఏళ్ల పాటు ఎలాగ మనం ప్రతిపక్షంలో ఉన్నాం కదా, అధికారంలో లేం కదా, అప్పుడు ఎలాగా పదవులు లేవు, మనం అధికారంలోకి వస్తే పదవులు వస్తాయని ఆశించారు మన కార్యకర్తలు, వాళ్ళకి ఆ పదవులు ఇవ్వండి అని చెప్పాలి అంతే. మళ్ళీ ఇందులో Jagan ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? Jagan జమానాలు 5 ఏళ్ళు అష్టకష్టాలు పడ్డాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా అష్టకష్టాలే పడతారు. ఇప్పుడు Jagan ప్రతిపక్షంలో లేడా? 2014 నుంచి 2019 వరకు Jagan ప్రతిపక్షంలో లేడా? అప్పుడు వాళ్ళు అష్టకష్టాలు పడలేదా?
ఎప్పుడు అధికారంలో ఉండాలి అని అనుకోవడం అది పొరపాటు. అది ప్రజలు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. Jagan ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండాలని ప్రజలు తీర్పిచ్చారు, ఉండాల్సిందే 5 ఏళ్ల పాటు అంతే. కూటమి ప్రభుత్వం 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలని ప్రజలు తీర్పిచ్చారు, ఉంటారు. రేపొద్దున మళ్ళీ అధికారం మారుతుందా, వీళ్ళకే కంటిన్యూ చేస్తారని ప్రజల చేతిలో ఉంటుంది. ఇక్కడ పదవులు కావాలంటే అడగండి, సూచనలు ఇవ్వండి. మధ్యలో Jagan నే తీసుకొచ్చి Jagan ని విమర్శించి అసలు Jagan కి దీనికి సంబంధం ఉందా అంటే ఇక్కడ Jagan పేరు ఇక్కడ అనవసరం అనేది ఈ ఇక్కడ ఈ రాతలు చూస్తూ ఉంటే, ఈ ప్రశ్నలు చూస్తూ ఉంటే ప్రశ్నించడంలో తప్పేం లేదు. Jagan ఎందుకు లాగుతారు ఇందులోకి?